హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to Satish Fishy World. Tuni నుండి శ్రీని గారు కాల్ చేసి యాభై కేజీలు టూనా ఫిష్ కావాలన్నారు. అది కూడా స్కిన్ లెస్ బోన్లెస్ కావాలన్నారు. శ్రీనాని గారు అయితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉండాలన్నారు. శ్రీనాని గారి కోసం అయితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న సింగిల్ డే టూనా ఫిష్ అయితే తీసుకున్నాను. తమ్ముడు నువ్వు పంపించిన క్వాలిటీ బాగుంటే ఈసారి ప్రతిదీ నా నుంచి చాలా ఆర్డర్లు వస్తుంటాయి అన్నారు. శ్రీనాని గారు నా దగ్గర అయితే క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అనేది ఉండదు. యాభై కేజీల టూనా ఫిష్ ని స్కిన్ లెస్ బోన్లెస్ ఎలా చేయిస్తున్నానో చూడండి. చూస్తున్నారు కదా, మీట్ అనేది ఎంత రెడ్గా కనపడుతుందో. మన దగ్గర అంతా జెన్యూన్ గానే ఉంటది. ఎందుకంటే నేను చేసేది ఒక రోజుతో డోర్లు క్లోజ్ చేసుకునేది కాదు. మీకు నేనంటే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అనేది కలగాలి. నా దగ్గర ప్రతిదీ పక్క క్వాలిటీ పక్క జెన్యూన్ గా ఉంటది. శ్రీనాని గారి ఐటమ్ మీ ఇంటికి వచ్చిన తర్వాత క్వాలిటీ క్వాంటిటీ చూసి ఒకసారి కాల్ చేయండి నాకు. అలాగే వీడియో చూస్తున్న వారిలో మీకు కూడా ఫంక్షన్ కి పార్టీలకి టూనా ఫిష్ కావాలనుకుంటే డిస్ప్లేలో కనబడుతున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. చూస్తున్నారు కదా, స్కిన్ మొత్తం రిమూవ్ చేసిన తర్వాత ఫిష్ అనేది ఎలా కనబడుతుందో, ఎంత రెడ్గా కనబడుతుందో చూడండి. ఏదో ఆర్డర్ చెప్పారు కదా అనేసి శుభ్రం లేకుండా ఎక్కడ పడితే అక్కడ కట్ చేయించడం అనేది ఉండదు. ఫిష్ కటర్ నా వద్దకు పిలిచి దగ్గరుండి నేనే కట్ చేయిస్తుంటాను. ప్రతిదీ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేస్తాడు. ఇతను ఫిష్ కటింగ్ చేయడంలో టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉన్నవారు. చూస్తున్నారు కదా, నా చేతిలో ఉన్న మీట్ ఎంత రెడ్గా కనబడుతుందో. శ్రీనాని గారు వాళ్ళు జరుపుకున్న ఫంక్షన్ కి అయితే నన్ను ఇన్వైట్ చేశారు. శ్రీనాని గారు నన్ను పిలిచినందుకు చాలా thanks అండి. డెఫినెట్ గా నేను తప్పకుండా వస్తానండి. అలాగే శ్రీనాని గారు ఏమన్నారంటే, నీ ఫ్రెండ్స్ ఉంటే నీ ఫ్రెండ్స్ కూడా తీసుకుని రా అన్నారు. ఇంకొక విషయం మీ అందరికీ చెప్పాలి, ట్రైన్ టికెట్లు కూడా శ్రీనాని గారే తీశారు. శ్రీనాని గారు అయితే చాలా ఇబ్బంది పెట్టేశారు. తమ్ముడు తప్పకుండా అయితే నీ ఫ్రెండ్స్ తో అయితే రావాలి అన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లాక్ మీట్ ని కట్ చేస్తున్నారు. ఇది కూడా టూనా ఫిష్ వేస్టేజ్ ఏం కాదు, అది కూడా ఫ్రెష్. ప్రతి ట్యూనా చేపకు మిడిల్ లో బ్లాక్ మీట్ అనేది ఉంటది, అది కూడా ఫ్రెష్. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే క్వాలిటీ లేని ఫిష్ ఇచ్చేసాం అనుకుంటున్నారు, అదేం కాదు. ఫైనల్ గా మీట్ మొత్తం తీసిన తర్వాత చూడండి టూనా ఫిష్ బోన్స్ ఎలా కనపడుతున్నాయో. నా దగ్గర ఫిష్ కటింగ్ నుండి ప్యాకింగ్ కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. మీ అందరికీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, ఫంక్షన్ లో చేప పెట్టాలనుకుంటే ట్యూనా చేప పెట్టండి, చాలా బెటర్ గా ఉంటుంది. మీ ఫంక్షన్ హైలైట్ అయిపోద్ది, నేను గ్యారంటీ. చూస్తున్నారు కదా, కటింగ్ చేసిన ముక్కలు ఎంత రెడ్గా కనపడుతున్నా. అలాగే మనం జిప్ కవర్లు యూజ్ చేస్తుంటాం అనమాట, వాటర్ అనేది వెళ్లకుండా. మీరు ఆర్డర్ చేసుకోవడంలో లేట్ ఉండొచ్చేమో కానీ నా సర్వీస్ చాలా ఫాస్ట్ గా ఉంటుంది. అలాగే నన్ను నా ఫ్రెండ్స్ ని ఫంక్షన్ కి ఇన్వైట్ చేసిన లోకేష్ గారికి అలాగే శ్రీని గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఓన్లీ సీ ఫిషెస్ ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తుంటాను. మీకు కూడా కావాలనుకుంటే డిస్ప్లేలో కనబడుతున్న నెంబర్ కి వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish Fishy World fish menu open అవుతుంది. మెనూ చూసాక అందులో మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్ గా నాకు కాల్ చేయొచ్చు. ప్రతి ఒక్క కాలర్ కి నేను రెస్పాండ్ అవుతా. మీకు ఏవైనా ఐటమ్స్ కావాలంటే రెండు రోజుల ముందుగానే కాల్ చేసి మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. లేకుంటే మీ ఆర్డర్ మీరు అనుకున్న డేట్ కి అయితే రాదు. మరి ఎందుకు లేట్ చేయడం, మీకు ఇష్టమైన సీ ఫిష్ ని ఆర్డర్ చేసుకోండి. మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి.